సినిమా ఇండస్ట్రీలో గత కొంతకాలం నుంచి ఎన్నో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకరి మరణ వార్త మరవక ముందే ఇంకొకరి మరణ వార్త ఎంతో దిగ్భ్రాంతిని గురిచేస్తుంది. సినీ నిర్మాత ఉప్పలపాటి సూర్యనారాయణ కన్నుమూశారు. గుండెపోటుతో చికిత్స పొందుతూ హైదరాబాద్లోని హాస్పిటల్లో మరణించారు. ఆయన పద్మావతి ఫిలిమ్స్ ద్వారా తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో ఇరవై నాలుగు సినిమాలను నిర్మించారు. వాటిలో మరి శంఖారావం, బజార్ రౌడీ, అల్లుడు తిద్దిన కాపురం, అన్నదమ్ముల సవాల్ లాంటి సినిమాలు ఉన్నాయి. సూపర్ స్టార్ కృష్ణ సోదరి లక్ష్మీ తులసిని వివాహం చేసుకున్నారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో గుడివాడలో ఎన్టీఆర్పై పోటీ చేసి తను ఓడిపోవడం జరిగింది. మరి ఇంతటి ఉన్నతమైన వ్యక్తి మరణ వార్త తెలిసి ఒక్కొక్కరిగా అక్కడికి చేరుకుంటున్నారు. మరి చివరిసారిగా తనకి నివాళులర్పిస్తూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి మరి సినీ నిర్మాత ఉప్పలపాటి సూర్యనారాయణకి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరూ మరి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి సినీ నటులు, రాజకీయవేత్తలు సైతం ఒక్కొక్కరిగా ఇప్పుడే తన పార్థివ దేహం వద్దకి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మరి తన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు.